ఆంధ్రప్రదేశ్లో వైసీపీ హయాంలో జరిగినట్లు ఆరోపిస్తున్న మద్యం కుంభకోణంపై కూటమి ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్నటి కేబినెట్ మీటింగ్లో మంత్రులు, నాయకులకు కీలక ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసే విషయంలో తొందరపాటు వద్దు, ఈ అంశంపై బహిరంగంగా మాట్లాడవద్దని ఆయన సూచించినట్లు సమాచారం. ఇదే జగన్పై ప్రతీకారం తీర్చుకుంటే వచ్చే ఎన్నికల్లో కూటమిపై తీవ్ర ప్రభావం పడుతుందనే భయం చంద్రబాబులో ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్రమంగా మూడు వేల రెండు వందల కోట్ల నుంచి మూడు వేల ఐదు వందల కోట్ల వరకు మద్యం కుంభకోణం జరిగిందని ప్రస్తుతం అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఆరోపిస్తోంది. ఈ కేసులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి IT సలహాదారు రాజ్ కేసిరెడ్డిని కీలక నిందితుడిగా సిట్ పేర్కొంది. అనేక మంది ప్రముఖులు, వైసీపీ నాయకులు ఈ కేసులో భాగస్వామ్యులుగా ఉన్నారని సిట్ వెల్లడించింది. తాజాగా జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో ఈ లిక్కర్ స్కామ్పై చర్చ జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే చంద్రబాబు నాయుడు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. జగన్ను ప్రశ్నించే లేదా అరెస్టు చేసే దిశగా వెళ్లాలంటే ఖచ్చితమైన ఆధారాలు ఉండాలని ఆయన నొక్కి చెప్పారు. అంతేకాకుండా తన కేబినెట్ సహచరులకు ఈ కేసుపై లేదా జగన్ పాత్రపై ఎటువంటి తొందరపాటు వ్యాఖ్యలు చేయవద్దని సూచించారు. పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలకు కూడా ఇదే విధమైన ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించిన దర్యాప్తు, అరెస్టుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా అదే స్థాయిలో రాజకీయ ప్రభావం పడుతుందేమోనని చంద్రబాబు నాయుడు ఆందోళన చెందుతున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ జగన్ను అరెస్టు చేస్తే దాని పట్ల వైసీపీ తీవ్రంగా ప్రతిస్పందించవచ్చని, ఇది రాష్ట్ర రాజకీయాల్లో మరింత వేడిని రాజేయవచ్చని భావిస్తున్నారు. అంతేకాకుండా కేంద్ర బీజేపీ నాయకత్వానికి ఇంకా జగన్పై సానుకూల వైఖరి ఉందని, వారి అనుమతి లేకుండా ఇటువంటి చర్యలు తీసుకోకూడదని చంద్రబాబు భావిస్తున్నారని కొన్ని వర్గాలు పేర్కొన్నాయి. మరోవైపు వైసీపీ నాయకులు ఈ దర్యాప్తును కల్పితంగా, నమ్మకమైన ఆధారాలు లేనిదిగా కొట్టిపారేస్తున్నారు. తమ పార్టీ నాయకులను బెదిరించి తప్పుడు వాంగ్మూలాలు సేకరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. సిట్ ఆర్థికపరమైన ఆధారాలను, ఫోరెన్సిక్ ప్రూఫ్లను, డాక్యుమెంటరీ ఆధారాలను సమర్పించడంలో విఫలమైందని వైసీపీ చెబుతోంది. మొత్తం మీద జగన్ హయాం నాటి మద్యం కుంభకోణం కేసు ఏపీ రాజకీయాల్లో అత్యంత కీలకమైన అంశంగా మారింది. కూటమి ప్రభుత్వం దర్యాప్తును ముందుకు తీసుకెడుతున్నప్పటికీ జగన్ అరెస్టు విషయంలో చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారన్న వార్తలు రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఇది జగన్ పట్ల భయం కావచ్చు, లేదా భవిష్యత్తు రాజకీయ పరిణామాలను అంచనా వేసి తీసుకున్న జాగ్రత్త చర్య కావచ్చు అనేది వేచి చూడాలి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.